Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. లేటెస్ట్గా శాటిలైట్ కమ్యూనికేషన్, ఉపగ్రహాల ద్వారా ఇంటర్నెట్టు, ఫోను, బ్రాడ్బ్యాండు లాంటివి ఇవ్వాలి, దీనికోసం స్పెక్ట్రమ్ అలాట్ చేయాలి అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి దానికి తగిన విధి విధానాలు తయారు చేయమని telecom regulatory authority of ఇండియాని ఆదేశించటం, tele T TRAI TRAI administrative allotment ద్వారా వీటికి లైసెన్సులు ఇవ్వాలి అని నిర్ణయించటం. అడ్మినిస్ట్రేటివ్ అలాట్మెంట్ అంటే స్పెక్ట్రమ్ని వేమి వేలం వేయకుండా ప్రభుత్వమే ఇంతని లైసెన్స్ ఫీజు నిర్ణయించి వాళ్ళకి అలాట్మెంట్ ఇచ్చేస్తుంది, స్పెక్ట్రమ్ని వేలం వెయ్యరు. ఈ విధానాన్ని ఎయిర్టెల్ సమర్థించింది. ఇట్లా ఎట్లా చేస్తారు, కంపల్సరీగా మీరు వేలం వేయాల్సిందే అని రిలయన్స్ జియో అనింది. ఇక్కడ ఇదివరకే శాటిలైట్ కమ్యూనికేషన్స్ లైసెన్సులని గ్లోబల్ మొబైల్ పర్సనల్ కమ్యూనికేషన్స్, ఇప్పుడు సపో ఇట్లా చెప్పడం కంటే కూడా మీకు ఎయిర్టెల్ వాళ్ళకి ఇచ్చారు. ఎలన్ మస్క్ ట్విట్టర్, ఇప్పుడు ఎక్స్ అంటున్నాం కదా, వాళ్ళకి స్టార్లింక్ ద్వారా వాళ్ళు ఆ కనెక్షన్ కావాలని భారతదేశంలో అడుగు పెట్టాలని చూస్తున్నారు ఇంటర్నెట్ రంగంలో త్రూ శాటిలైట్ ద్వారా. జియో వాళ్ళు జియో స్పేస్ లిమిటెడ్ అని వాళ్ళు ఇవ్వాలని చూస్తున్నారు. ఇట్లా కొన్ని కంపెనీలు ఆల్రెడీ లైసెన్స్ కోసం అప్లై చేసుకోవటం, లైసెన్సింగ్ విధానం ద్వారా దీన్ని చెయ్యాలి అనుకోవటం జరుగుతుంది. అసలు శాటిలైట్ కమ్యూనికేషన్ అంటే ఏంటి అని అంటే, మనం నెట్వర్క్ లేని ప్రాంతాలలో, సపోజ్ నేను పోయిన సంవత్సరం ఆది కైలాస్ అని హిమాలయ పర్వతాలలో ఉన్న ఓం పర్వతం ఆది కైలాస్కి వెళ్ళా. అక్కడ కొంత ఏరియా తర్వాత నెట్వర్క్ ఉండదు. అక్కడి నుంచి మాట్లాడాలంటే అక్కడ శాటిలైట్ కమ్యూనికేషన్స్ పీసీఓలు ఉన్నాయి. మనం ఇంతకుముందు పీటీలు అనేవాళ్ళమే, అటువంటివి శాటిలైట్ కమ్యూనికేషన్స్ ఉన్నాయి. అక్కడి నుంచి వాళ్ళు per minute thirty five rupees charge చేస్తున్నారు. హోటల్స్లో ఉన్నాయి. ఒక్క నిమిషం మాట్లాడితే ముప్పై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అది నేను దాంట్లో మాట్లాడా. అది శాటిలైట్ ఫోన్. అంటే శాటిలైట్ ఫోన్ అంటే మనం భూమి చుట్టూ తిరిగే ఉపగ్రహాలు ప్రయోగించినప్పుడు కేవలం కమ్యూనికేషన్ వ్యవస్థని నడపటం కోసం ఉపగ్రహాలని రిలే చేయటం, ఆ కమ్యూనికేషన్ ఉపగ్రహాల నుంచి మనము అప్లింకు, డౌన్లోడ్ లింకు, ఈ రెండు అప్లింక్ డౌన్లోడ్ లింకు పనిచేయటానికి ట్రాన్స్పాండర్స్, ఈ మూడు ఉంటే మనం ఉపగ్రహం ద్వారా ఇంటర్నెట్ కానీ, టెలిఫోన్ కానీ, రేడియో కానీ, టీవీ కానీ, లేదా మిలిటరీ వాళ్ళు వాడుకోవటానికి మిలిటరీ అప్లికేషన్స్ అందులో లోడ్ చేసి వాడుకోవటానికి కానీ ఈ శాటిలైట్ కమ్యూనికేషన్ ఉపయోగపడుతుంది. ఇది దేశ ప్రపంచవ్యాప్తంగా శాటిలైట్ కమ్యూనికేషన్స్ ఇచ్చేటప్పుడు అడ్మినిస్ట్రేటివ్ అలాట్మెంటే చేశారు. అడ్మినిస్ట్రేటివ్ అలాట్మెంట్ అంటే గవర్నమెంటు శాటిలైట్ కమ్యూనికేషన్స్ లైసెన్స్ కింద స్పెక్ట్రం కోసం ఇంతని డబ్బులు నిర్ణయిస్తుంది. డబ్బులు నిర్ణయించి ఎవరు అప్లై చేసుకున్నారో వాళ్ళకి కొన్ని రూల్స్ పెట్టి ఈ రూల్స్ ద్వారా మీరు శాటిలైట్ కమ్యూనికేషన్స్ లైసెన్స్ మీకు ఇస్తున్నాం, మీరు దీన్ని అమలు చేయండి అని ఇస్తుంది. దీని మీద ఇటీవల ట్రాయ్ ఒక కన్సల్టేషన్ నిర్ణయించింది. ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో, అంటే ఎలన్ మస్క్ ఎక్స్, ఈ జియో, ఎయిర్టెల్, ఇట్లా గో గ్లోబల్ ఇట్లా ఏవో ఒక శాటిలైట్ ప్రొవైడరు, ఇట్లా ఏవో ఒక నలుగురు ఐదుగురు కంపెనీలు ఉంటే వీళ్ళందరితో మాట్లాడారు. మాట్లాడి ఏం చేయాలి అన్న దాని మీద. ఎందుకనంటే Telecom Act two thousand twenty త్రీని ఎన్డీఏ ప్రభుత్వం పోయిన సంవత్సరం తీసుకొచ్చి పాస్ చేసినప్పుడు అందులో శాటిలైట్ కమ్యూనికేషన్స్ భారతదేశంలో అతి తొందరలో ప్రవేశపెట్టాలి, దీని ద్వారా మనకు స్పీడ్, ఇంటర్నెట్ స్పీడ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఇనీషియల్గా మీకు కాస్ట్ ఎక్కువైనా తర్వాత తర్వాత నిర్వహణ ఖర్చు అసలు ఏమి ఉండదు అనేది వాళ్ళ ఉద్దేశం. అయితే జియో ఏమనిందంటే, సుప్రీంకోర్టులో గతంలో స్పెక్ట్రమ్ వేలం మీద కోర్టులో కేసు పడినప్పుడు రెండు వేల పన్నెండులో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు ప్రకారం any spectrum any spectrum Government of India allot చేయదలుచుకుంటే అది వేలం ద్వారానే నిర్ణయించండి, తద్వారా డబ్బులు వస్తాయి గవర్నమెంట్కి, మీరు ఉచితంగా ఇవ్వటానికి లేదు అని చెప్పింది. కాబట్టి దీనికి ఎట్లా చేస్తారు, ఇది కరెక్ట్ కాదు కదా అనేది జియో వాళ్ళ వాదన. అయితే Telecom Act two thousand twenty త్రీలో షెడ్యూల్ వన్ అని ఒకటి పెట్టారు. అందులో ఏంటి, దేశ భద్రత, రక్షణ, న్యాయ వ్యవస్థలో ఉన్న public board costing, disaster management అంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ అంటే తుఫానులు ఇటువంటివి ఎప్పుడొస్తాయి అని మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ కోసం ఉపయోగించబడటానికి, సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్కి స్పేస్ రీసెర్చ్ కోసం చేసేదానికి, బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్కి, ఈ షెడ్యూల్ అన్నిటికీ కూడా అడ్మినిస్ట్రేటివ్ మోడల్లో శాటిలైట్ కమ్యూనికేషన్స్ ఇవ్వచ్చు అని చెప్పి షెడ్యూల్ వన్లో యాడ్ చేశారు. కాబట్టి షెడ్యూల్ వన్లో యాడ్ చేసిన దీని ప్రకారం మనము శాటిలైట్ కమ్యూనికేషన్స్ కోసం ఇచ్చే స్పెక్ట్రమ్ అడ్మినిస్ట్రేటివ్ మోడల్లో ఇవ్వచ్చు కదా అనేది ఒక అంశం. అయితే దీనికోసం ఏం చేశారు, సుప్రీంకోర్టులో మేము ఇట్లా వేయబోతున్నాం, అడ్మినిస్ట్రేటివ్ అలాట్మెంటే చేయబోతున్నాం, వేలం వేయకుండా స్పెక్ట్రమ్ని అని చెప్పి కొట్టేశారు. అయితే సుప్రీంకోర్టు దీని మీద ఎటువంటి నిర్ణయం ఇంకా వెలువరించాల. కేసు డిపార్ట్మెంటే వేసింది, అంటే సెంట్రల్ గవర్నమెంటే వేసింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత వంద రోజుల లోపల అడ్మినిస్ట్రేటివ్ అలాట్మెంట్ కోసం ఏమేమి రూల్స్ ఉండాలి అనేది నిర్ణయించాలి అని చెప్పి డిఓటి అనుకుంది. అందుకోసం ట్రాయికి వివిధ వర్గాల నుంచి, వివిధ స్టేక్ హోల్డర్స్ నుంచి, ప్రజల నుంచి సలహాలు సూచనలు స్వీకరించి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇవ్వమని, ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏవైతే ఉన్నాయో నిర్ణయించబడిన తర్వాత వాటి ఆధారంగా రూల్స్ తయారు చేస్తామని, రూల్స్ చేసిన తర్వాత శాటిలైట్ గేట్వేస్ ఎలా ఇవ్వాలి అంటే పర్మిషన్ శాటిలైట్ ద్వారా ఇంటర్నెట్, టీవీ, సెల్ ఫోను ఇవన్నీ వాడుకోవటానికి ఎలా పర్మిషన్ ఇవ్వాలి అనేది డాట్ ప్రకటిస్తుంది అని చెప్పారు. అయితే డిఓటి ట్రాయి ఒక రెండు అంశాలు క్లియర్ చేసినాయి. అడ్మినిస్ట్రేటివ్ అలాట్మెంట్ చేసినా కూడా ట్రాయి పరంగా వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు వేలం లేకుండా మేము అలాట్మెంట్ చేసినా equal level playing field maintain చేస్తాము అని అన్నారు. అంటే ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటే వేలం లేకుండా ఇచ్చేటప్పుడు బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్కి కూడా ఈ స్పెక్ట్రమ్ అలాట్మెంట్ జరుగుతుంది. ఎందుకంటే దేశ భద్రత, రక్షణ, మెటీరియలాజికల్ అబ్జర్వే ఈ అంశాలు దృష్టిలో పెట్టుకుని ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్లో ఇస్తాము అని చెప్పి డిఓటి ప్రకటించింది. దీంతోపాటు టెలికాం కంపెనీలన్నీ శాటిలైట్ కమ్యూనికేషన్ ద్వారా ఇంటర్నెట్ ఇవ్వటానికి ఎక్కువ ఉత్సాహం చూపుతున్నాయి. ఎందుకనంటే శాటిలైట్ కమ్యూనికేషన్ ద్వారా ఇంటర్నెట్ స్పీడ్ పెరగటానికి ఆస్కారం ఉంటుంది.
అన్ఇంటరప్టెడ్ సర్వీసెస్ వస్తాయి. రెండోది, అవి తవ్వుతారు, భూములు తవ్వుతారు, ఈ కేబుల్ పోతుంది అనే సమస్యలు ఉండవు. అయితే అందులో అన్నీ ఫ్రీగా ఉంటాయా అంటే ఒక్కొక్కప్పుడు మీరు టీవీలో చూస్తుంటారు, శాటిలైట్ కమ్యూనికేషన్స్కి రెండు నిమిషాలు అంతరాయం కలుగుతుంది కాబట్టి ప్రసారాలకి అంతరాయం కలిగింది అని చెప్తుంటారు. అటువంటి ప్రమాదాలు అప్పుడప్పుడు ఏర్పడే అవకాశం ఉంటుంది తప్ప ఇవి చేయాలని. ఏంటి, ఎయిర్టెల్ వాళ్ళేమో ఎటల్సెట్ వన్ వెబ్సైట్ ద్వారా ఇవ్వాలని, స్టార్లింక్ ద్వారా ఎలన్ మస్క్ ఎక్స్ ఇవ్వాలని, ఎక్స్ అంటే మరి ఇప్పుడు మన ట్విట్టర్ ఇంతకుముందు వాడేవాళ్ళం, ఇప్పుడు ఎక్స్ అంటున్నాం కదా. అమెజాన్ వాళ్ళు క్యూపర్ అనే పేరుతో ఈ సర్వీసెస్ ఇవ్వాలని, జియో వాళ్ళు జియో స్పేస్ లిమిటెడ్ అనే దాంతో ఇవ్వాలని, వీళ్ళకి ఇదివరకే global mobile personal communication satellite licence ఇప్పటికే ఇచ్చారు. అయితే ఎయిర్టెల్ దగ్గర ఒక ప్రత్యేకమైన అంశం ఉంది. ఏంటంటే జియో సింక్రనవ్ ఎర్త్ ఆర్బిట్లో నుంచి లో ఎర్త్ ఆర్బిట్లోంచి, అంటే హై ఆర్బిట్ లోయర్ ఆర్బిట్ రెండు రకాలైన ఆర్బిట్లోంచి శాటిలైట్ను వాడుకుని ఇంటర్నెట్ ఇచ్చే సౌకర్యం ప్రపంచంలో ఒక ఎయిర్టెల్ మాత్రమే చేస్తుంది ఇప్పటికీ. కాబట్టి బిఎస్ఎన్ఎల్కి కూడా దీని మీద విస్తృతమైన ఎక్స్పీరియన్స్ ఉంది. ప్రస్తుతానికి శాటిలైట్ లింక్ ద్వారా అంతర్జాతీయ కాల్స్ కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. కానీ బిఎస్ఎన్ఎల్ ఇస్తున్న శాటిలైట్ ఫోన్ల ద్వారా కేవలం ఇండియాలోనే ఫోన్ చేసుకునే అవకాశం కల్పించారు. కాబట్టి దాదాపు దేశంలో నూట నలభై కోట్ల మంది ఉంటే దాదాపు ఈ నలభై శాతం మందికి ఇంటర్నెట్ ఇంకా వాడుకోని పరిస్థితి ఉన్న కాలంలో రాబోయే రెండు మూడు నెలల్లోనే శాటిలైట్ కమ్యూనికేషన్స్ ద్వారా ఇంటర్నెట్ సౌకర్యం వచ్చే వెసులుబాటు కలిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ప్రజలకు ఏం మేలు జరుగుతుంది అనేది కూడా మనం చూద్దాం. ధన్యవాదాలు.